నమస్తే, నేను మీ సతీష్. కొడాలి నాని సంచలన నిర్ణయం, జగన్కి ఊహించని షాక్. మరి ఏమిటి కొడాలి నాని తీసుకుంటున్నటువంటి ఆ సంచలనమైనటువంటి నిర్ణయం? అది జగన్మోహన్ రెడ్డికి ఏ రకంగా ఒక ఎదురు దెబ్బగా పరిణమించబోతా ఉంది అనేటువంటిది ఒక్కసారి చర్చలోకి వెళ్తే, కొడాలి నాని గురించి ప్రత్యేకంగా ఆయన్ని ఏమి ఇంట్రడ్యూస్ చేయాల్సినటువంటి అవసరం లేదు. ఆయన ఆయన నోటికున్నటువంటి ఆ బూతు పురాణం, ఆ చరిత్ర, ఆ ఘన చరిత్ర అందరికీ తెలిసిందే. తెలుగుదేశం పార్టీలో వాళ్ళని వీళ్ళని కాళ్ళ వేళ్ళ పడి టికెట్ తెచ్చుకుని ఆ పార్టీ నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి పంచన చేరినటువంటి కొడాలి నాని మరి అధికారంలో ఉన్న ఐదేళ్లు ఏ రకంగా ప్రత్యర్థి పార్టీ నేతల మీద, ముఖ్యంగా ఆనాటి ప్రతిపక్ష నేత, అప్పటికే మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి, వయసులో కూడా కొడాలి నాని కంటే పెద్దవారైనటువంటి చంద్రబాబు నాయుడు, ఆయన్ని గురించి ఏ రకంగా ఆయన్ని అవమానిస్తూ, ఆయన్ని క్రిటిసైజ్ చేస్తూ, అరే కనీసం వయసుకి మర్యాద ఇవ్వాలి, వయసుకి మర్యాద ఇవ్వాలి అంటే ఆ పార్టీ, ఆయన ఏ పార్టీలో అయితే ఉన్నాడో ఆ పార్టీ అధ్యక్షుడు, ఆ పార్టీని నడిపేటువంటి జగన్మోహన్ రెడ్డికే ఆ సంస్కారం లేదు, ఆ ఇంగిత జ్ఞానం లేదు. మరి ఆ పార్టీలో ఉన్నటువంటి మిగతా వాళ్ళకి ఎలా వస్తుంది? అలాగా కొడాలి నానికి కూడా లేదు. చంద్రబాబు నాయుడు గారిని గురించి ఏక ఆయన్ని ఏకవచనంతో సంబోధిస్తూ మరి ఏ రకంగా వాడు వీడు అంటూ ఆయన్ని ఏ రకంగా తోలనాడాడు, ఏ రకంగా ఆయన పైన బూతులతోటి చెలరేగిపోయాడు అందరికీ తెలిసిందే. తర్వాత లోకేష్ గారి వ్యక్తిత్వ హన్నాలు చేయడం కావచ్చు. లోకేష్ గారు కనీసం ఒక్కసారి కూడా అసెంబ్లీ గేటు అంటే ఆయన ఎమ్మెల్యేగా గెలవలేడు, అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వను అని చెప్పేసి అని పెద్ద బీరాలు పలికాడు, సవాళ్లు విసిరాడు. pawan kalyan గారిని ఆయన వ్యక్తిగత జీవితాలను గురించి ఆయన వ్యక్తిత్వ హన్నానికి పాల్పడడం కావచ్చు. ఆయన్ని కూడా అసలు జీ రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయినటువంటి వ్యక్తి, ఆయన ఎమ్మెల్యేగా జీవితంలో గెలవలేడు, అసెంబ్లీ గేటు కూడా తాకలేడు అంటూ పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు కొడాలి నాని. అంతేకాకుండా ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బూతు పురాణం, బూతులే అధికారిక భాష కింద అసలు దాన్ని ప్రారంభించినటువంటి వ్యక్తి ఈ కొడాలి నాని. ఏదైతే గనక గుడివాడలో మనకి ఎదురు లేదు, మనకి ఎదురొచ్చేవాడే లేడు, అసలు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన నాకు ఇక్కడ ఓటమనేటువంటిది ఈ జన్మలో ఉండదు, ఇది నా రాజ్యం, ఇక్కడ నేను చెప్పిందే వేదం, మొత్తం ఏదైతే గనక ఏకఛత్రాధిపత్యం వహించేది నేను మాత్రమే, నాకు ఎదురొచ్చి నిలబడేవాడు ఎవడూ ఉండడు అని చెప్పి విర్రవీగిపోయాడు కొడాలి నాని. కానీ అధికారంలో ఉన్న ఐదేళ్లు ఆయన చేసినటువంటి అరాచకాలు, దుర్మార్గాలు, దాష్టికాలు, అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు, అంతేకాకుండా ఆ డ్రైనేజ్ నోరుతో మాట్లాడినటువంటి అశుద్ధపు భాష, ఇవన్నీ చూసి జనాలు కూడా వెక్స్ అయిపోయి కొడాలి నానిని చిత్తు చిత్తుగా ఓడిస్తే ఈ రోజున కొడాలి నాని పరిస్థితి ఏమైంది? సొంత నియోజకవర్గంలో మొహం చూపించుకోలేనటువంటి పరిస్థితులతో పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయాడు.
పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయి అక్కడ తలదాచుకుంటా ఉన్నాడు. మరి అదే సమయంలో ఐదేళ్ల పాటు ఆయన చేసినటువంటి అవినీతి అక్రమాలు, కుంభకోణాలు పక్కదారి పడతాయా? వాటిపైన కూడా కేసులు నమోదవుతూ ఇక తన అరెస్టు తథ్యం, అరెస్టుకి రంగం సిద్ధమవుతా ఉంది అనేటువంటి ఒక అంశం ప్రచారంలోకి రాగానే, ఆ వార్తలు బయటకు రాగానే గుండెపోటు అని చెప్పేసి అని నెల నెలన్నర పాటు ఎవరికీ కనిపించకుండా ఒక సానుభూతి కోసం ఒక డ్రామా క్రియేట్ చేసి ఆ తర్వాత వచ్చి బ్యాగ్ ఏదో గనక బెల్ట్ పెట్టుకుని గుండె దగ్గర ఆపరేషన్ అయింది అని చెప్పి తెలియజెప్పేలాగా ఆ బెల్ట్ పెట్టుకుని నియోజకవర్గానికి వస్తున్నాడు. నియోజకవర్గానికి కూడా ఎందుకు వస్తున్నాడయ్యా అంటే ముందస్తు బెయిల్ తీసుకోవాలి. ఆ ముందస్తు బెయిల్ తీసుకోవడానికే సానుభూతి డ్రామా ఆడేందుకు మెడికల్ గ్రౌండ్స్ అని ప్రిపేర్ చేసుకోవడానికి గుండెపోటు అని చెప్పి, బైపాస్ సర్జరీ అని చెప్పి డ్రామాలు ఆడినటువంటి వ్యక్తి కొడాలి నాని. మరి ఆ నియోజకవర్గానికి వచ్చి ముందస్తు బెయిల్ తీసుకోవడం, ఆ సమయంలో కోర్టులు కూడా కొన్ని ఆంక్షలు విధిస్తాయి కదా, వారం వారం వచ్చి పోలీస్ స్టేషన్లో సంతకాలు పెట్టాలి అని చెప్పి, ఆ రకంగా వారం వారం సంతకాలు పెట్టడానికి వెళ్తున్నాడు తప్పితే పార్టీ అధికారిక కార్యక్రమాల్లో కూడా పాల్గొంటున్నటువంటి పరిస్థితులు లేవు. ఎందుకంటే మొన్నే మనం చూసాం కదా, ఏదైతే రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో అని చెప్పేసి అని ఏదో కార్యక్రమం నిర్వహిస్తే ఆ రోజున అక్కడ ఉన్నాడు, వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకం చేశాడు, ఇదిగో నేను ఇక్కడే ఉన్నాను అని చెప్పి. కానీ ఆ కార్యక్రమానికి మాత్రం హాజరు కాలేదు. హాజరు కాకుండా అక్కడి నుంచి అటు నుంచి అటే హైదరాబాద్ తిరిగి వచ్చేసినటువంటి పరిస్థితి. అయితే ఇది జగన్మోహన్ రెడ్డి కూడా ఊహించలేదు. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి మరి అధికారం కోల్పోయిన తర్వాత కొడాలి నాని లాంటి వాళ్ళు, పేర్ని నాని లాంటి వాళ్ళు, జోగి రమేష్ లాంటి వాళ్ళు, నందిగాం సురేష్ లాంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా మనం అధికారంలో ఉన్నప్పుడు మంత్రి పదవులు ఇచ్చాము, ఎంపీలని చేశాము, వీళ్ళంతా కూడా ఈ భూత పురాణాలతో చెలరేగిపోతూ ఉంటారు కదా. కేసులు ఏమైనా ఉంటే కేసులు వీళ్ళ దాకా వచ్చి వీళ్ళ తర్వాతే నా దాకా రావాలి, ఈలోపు కళ్ళు మూసుకుని తెరిస్తే మళ్ళీ ఐదేళ్లు గడిచిపోతాయి, అది ఆయన డైలాగే కదా, మళ్ళీ ఎన్నికలు వచ్చేస్తాయి కాబట్టి అప్పుడు దాకా నా అరెస్టులు ఉండవులే అని చెప్పేసి అని ఆయన ఒక క్యాల్కులేషన్తో ఒక లెక్కేసుకున్నాడు. ఆ లెక్క కూడా దారి తప్పింది. ఎప్పుడైతే అధికారం కోల్పోయిందో, మరి Vallabhaneni Vamsi ఈయన ఫ్రెండ్ ఉన్నాడు కదా, ఆయన అరెస్ట్ అయినప్పుడు ఆ జైలు దగ్గరికి వెళ్ళి ఈయనే చెప్పాడుగా, ప్రజలు మా ఉద్యోగాన్ని పీకేశారు అని చెప్పి. ఎప్పుడైతే ఈయన చెప్పినటువంటి భాషలోనే ప్రజలు ఈయన ఉద్యోగాన్ని పీకేశారో ఖచ్చితంగా కేసులు మనల్ని వెంటాడతాయి, మనం కూడా అరెస్టులు అవుతాం, జైల్లోకి పోతాం, వంశీలాగే నూట నలభై రోజులు యాభై నూట యాభై రోజులు జైల్లో ఉండాల్సినటువంటి పరిస్థితులు మనకి ఎదురవుతాయని చెప్పి ముందే వీళ్ళంతా కూడా లెక్కలేసుకున్నారు. అందుకే కలుగులో దాక్కున్నటువంటి ఎలకల్లాగా ఎవరికి వాళ్ళు వెళ్ళి దాక్కుండిపోయినటువంటి పరిస్థితులు. అయితే ఈ క్రమంలోనే మళ్ళీ కొడాలి నాని నెలన్నర పాటు గుండెపోటు అది ఇది అంటూ వచ్చిన తర్వాత అయినా సరే ఏదో పార్టీ కార్యక్రమాల్లో కొంత ఆయన పాల్గొంటాడు, యాక్టివ్గా పాల్గొని పార్టీ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తాడు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టడం, లోకేష్ గారిని తిట్టడం, pawan kalyan గారిని తిట్టడం, ఇవన్నీ చేస్తూ ఉంటే ప్రభుత్వం దృష్టి కొడాలి నాని లాంటి వాళ్ళ వైపు వెళ్తుంది కానీ జగన్మోహన్ రెడ్డి వైపు రాదులే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఓ లెక్కేసుకున్నాడు మళ్ళీ. కానీ ఎప్పుడైతే ఆయన రీకాలింగ్ మేనిఫెస్టో అని చెప్పేసి ఆయన పిలుపునిచ్చినటువంటి కార్యక్రమానికి హాజరు కాలేదో, అంతే అదే సమయంలో ఎవరైతే గనక uppala harika అని చెప్పి మరి అక్కడ ఉన్నటువంటి జెడ్పీ చైర్మన్ ఆవిడ ఆ రోజున చేసినటువంటి ఒక డ్రామా రక్తి కట్టించిందో, ఈ అంశాలు చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మరి ఆ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది ముఖ్య నేతలతో ఒక సమావేశం నిర్వహించాడట. సమావేశం నిర్వహించి అక్కడ తాను కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నామని చెప్పి వాటిని అమలు జరిగే విధంగా ముందుగానే ఆయా నాయకులందరికీ కూడా సమాచారం ఇవ్వండి అంటూ కూడా వాళ్ళకి ఆ సమావేశంలో దిశానిర్దేశం చేశాడట. మరి జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి ఆ నిర్ణయాలు ఏమిటి అంటే, గుడివాడ నియోజకవర్గంలో మొన్న కొడాలి నాని చిత్తు చిత్తుగా ఓడిపోయాడు. దానికి కారణం ఏమిటి అంటే ఆ నియోజకవర్గంలో ప్రజలు కూడా ఆయన మాట్లాడినటువంటి ఆ భాష, ఆయన తిట్టినటువంటి ఆ బూతులో, ఆయన నోటికి ఉన్నటువంటి ఆ డ్రైనేజ్ కంపు, ఇది చూసి మళ్ళీ ఓట్లేస్తారు అనేటువంటి నమ్మకం లేదు. కాబట్టి అక్కడ మనకి కొత్త అభ్యర్థి కావాలి. ఆ కొత్త అభ్యర్థి కోసం అని చెప్పి ఇప్పుడే నియోజకవర్గ ఇన్ఛార్జిని మార్చేసి కొత్త అభ్యర్థిని కనుక అక్కడ పెట్టి నియోజకవర్గ ఇన్ఛార్జిగా కొత్త వ్యక్తిని అక్కడ అపాయింట్ చేసి వాళ్ళనే రేపు ఎన్నికల్లో అభ్యర్థి కింద పెడితే వాళ్ళు ఇప్పటి నుంచే వర్క్ చేసుకుంటూ వెళ్తారు. రేపొద్దున కొడాలి నాని లేడు కాబట్టి మన పార్టీకే మళ్ళీ అక్కడ ఎక్కువ ఓట్లు పడే అవకాశం ఉంటుంది అని చెప్పి అక్కడ మరి ఏదైతే ఇన్ఛార్జిగా ప్రస్తుతం కొడాలి నాని ఉన్నాడో కొడాలి నానిని అక్కడ ఇన్ఛార్జ్ పదవి నుంచి తొలగించి uppala harika మరి ఏదైతే ఒక డ్రామాను రక్తి కట్టించి ఒకటి రెండు రోజులు వార్తల్లో నిలబడింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటి పార్టీ ఒకటి ఉంది అని చెప్పి ప్రజల్లో కూడా చర్చ జరగడానికి ఆవిడ కూడా కొంత తోడ్పడింది. కాబట్టి uppala harika ఒక మహిళ, అందులోనూ బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి, మరి బీసీ మహిళ కాబట్టి ఆమె మీదే దాడి జరిగింది అని చెప్పి ఒక సానుభూతి అయితే ప్రజల్లో నుంచి తెచ్చుకోవచ్చు. ఆ దిశగా ఇప్పటి నుంచే కూడా ఆవిడని ప్రజల్లో తిప్పుదాం, జడ్పీ చైర్పర్సన్గా కూడా ఉంది కాబట్టి కొంత ఖర్చు కూడా పెట్టుకుంటుంది అని చెప్పి కొడాలి నాని ప్లేస్లో ఉప్పాల హారికని నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ప్రకటించేందుకు మొత్తం అన్నీ కూడా సిద్ధం చేయండి. ఈ దీనికి సంబంధించి కొడాలి నానికి ఉప్పాల హారికకు కూడా సమాచారం ఇవ్వండి, ఆ తర్వాత అధికారిక ప్రకటన చేయండి అంటూ కూడా ఆ ముఖ్య నాయకుల దగ్గర జగన్మోహన్ రెడ్డి చెప్పారట. వాళ్ళకి ఆ దిశానిర్దేశం చేశారట. మరి అదేమిటి, జగన్మోహన్ రెడ్డి నమ్ముకుని అంత ఇదిగా నిలబడ్డటువంటి కొడాలి నానికి గుడివాడలో పీకేస్తే మరి ఆయన ఏమైపోవాలి? ఆయన కూడా రాజకీయం మీద, ఆయన భవిష్యత్తు మీద ఎన్నో ఆశలు పెట్టుకుని ఉంటాడు కదా. అంటే ఇక్కడ కొడాలి నానికి కూడా అన్యాయం చేసేటువంటి ఆలోచన ఏమీ చేయలేదట జగన్మోహన్ రెడ్డి. కొడాలి నాని గుడివాడలో ఓడిపోయాడు, అలాగే ఆయన స్నేహితుడు Vallabhaneni Vamsi గన్నవరంలో ఓడిపోయాడు. కాబట్టి కొడాలి నానిని ఇప్పుడు గన్నవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్గా, ఎందుకంటే వల్లభనేని వంశీకి కూడా గన్నవరం నియోజకవర్గంలో పరపతి పోయింది, అక్కడ కూడా ప్రజలు ఇక జీవితంలో వల్లభనేని వంశీని గెలిపించేటువంటి పరిస్థితులు ఉండవు. కాబట్టి కొడాలి నానిని తీసుకెళ్లి గుడివాడ నుంచి గన్నవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్గా అక్కడ అపాయింట్ చేద్దాం. ఆయన్ని ఇప్పుడే చెప్పండి, ఆయనకి గన్నవరంలో గ్రౌండ్ ప్రిపేర్ చేసుకో, రేపు రాబోయేటువంటి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో నీకు గన్నవరం నుంచి టికెట్ ఇస్తాము, నువ్వు అక్కడి నుంచి పోటీ చెయ్యి అని చెప్పేసి అని ఇప్పటి నుంచే సమాచారం ఇచ్చి ఆయన్ని ప్రిపేర్ అవ్వమని చెప్పి చెప్పమని కూడా ఆయన ఆదేశాలు జారీ చేశారట. దానికి సంబంధించి కూడా అధికారిక ప్రకటన చేసేందుకు అంతా సిద్ధం చేయండి అని కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారట. మరి అదేమిటి, మొన్నే కదా సతీ సమేతంగా వల్లభనేని వంశీని పిలిచి ఆయన ఇంత ఇదిగా మాట్లాడాడు, నీకేం కాదు నేను అండగా ఉంటా, నేను భరోసా ఇస్తున్నా అని చెప్పాడు కదా, మరి అలాంటి వల్లభనేని వంశీకి వెన్నుపోటు పొడుస్తాడా జగన్మోహన్ రెడ్డి అంటే కాదు కాదట. వల్లభనేని వంశీని కూడా ఏ అన్యాయము చేయను. రెండు వేల తొమ్మిదిలో మరి కృష్ణా జిల్లా పార్లమెంటు స్థానానికి పోటీ చేసినటువంటి అనుభవం ఉంది కాబట్టి వల్లభనేని వంశీ గన్నవరం నియోజకవర్గంలో మళ్ళీ ఎప్పుడు నిలబడ్డా కూడా గెలిచే పరిస్థితులు ఉండవు కాబట్టి వల్లభనేని వంశీని తీసుకొచ్చి కృష్ణా జిల్లా పార్లమెంటు స్థానానికి అక్కడ పోటీకి నిలబెడతాను అని చెప్పేసి అని ఆ హామీ ఇస్తూ కృష్ణా జిల్లా పార్లమెంట్ అధ్యక్షుడిగా వల్లభనేని వంశీకి ప్రమోషన్ ఇస్తున్నా అని చెప్పండి అని చెప్పి దానికి సంబంధించి కూడా అధికారిక ప్రకటన చేయండి అంటూ కూడా ఈ సందర్భంగానే జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి ఆదేశాలు జారీ చేశారట. ఈ క్రమంలో ఏదైతే కొడాలి నానికి గుడివాడ పాయే, గన్నవరంలో వల్లభనేని వంశీ ఆయనకి గన్నవరం పాయే, ఆయన్ని తీసుకొచ్చి ఇక్కడ మరి ఈ మార్పులన్నీ చేస్తూ ఉంటే ఇంకొక వ్యక్తి ఉంటాడు కదా, ఏదైతే గనక Kesineni Nani. మరి జగన్మోహన్ రెడ్డిని అప్పటి వరకు బూతులు తిట్టినటువంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీలో ఉన్నంత కాలం, మరి ఆయనకు టికెట్ రాదు అని చెప్పి కేశినేని శివనాథ్ అంటే కేశినేని చిన్ని గారికి టికెట్ ఇవ్వబోతున్నారు అనేటువంటి అంశం తెలియడంతో అప్పటి వరకు తెలుగుదేశం పార్టీలో గెలిచి చంద్రబాబు నాయుడు గారు జిందాబాద్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి దుర్మార్గుడు అని చెప్పి నానా మాటలు మాట్లాడినటువంటి అదే Kesineni Nani టికెట్ రాదనేటప్పటికి చంద్రబాబు నాయుడు గారిని దుర్మార్గుడు అని ఇస్తా ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి దేవుడు అని చెప్పేసి అని వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి ఆయన చిత్తు చిత్తుగా ఓడిపోయాడు. అయితే ఇప్పుడు ఆ కేశినేని నానికి మరి జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు పొడవబోతా ఉన్నాడా అంటే లేదట. Kesineni Nani కుమార్తెకి ఎక్కడో దగ్గర ఎమ్మెల్యే టికెట్ ఇస్తాను, ఇక మీకు కూడా వయసు అయిపోయింది కాబట్టి మీరు పార్టీకి ఏమైనా ఉపయోగపడేటువంటి సలహాలు సూచనలు ఇస్తూ ఇక కృష్ణారామ అంటూ రాజకీయాలకి నుంచి రిటైర్ అవ్వండి అని చెప్పి ఆయనకి జగన్మోహన్ రెడ్డి పిలిచి సర్ది చెప్తా అని కూడా ఈ సందర్భంగానే ఆ ముఖ్య నాయకులందరి దగ్గర కూడా ప్రస్తావించారట. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి ఈ నిర్ణయాలపైన మరి ఆ ముఖ్య నాయకులంతా కూడా కొడాలి నానికి ముందుగా, ఎందుకంటే పార్టీలో చాలా మంచి పేరుంది కదా ఆయనకి, మంచి పరపతి ఉంది కదా పార్టీలో, ముఖ్య నాయకుల్లో ఈయన కూడా ఒకటే కదా, కానీ ఆ సమావేశానికి పిలవలేదు లేండి, ఎందుకంటే అప్పుడు ముఖ్య నాయకుడు అనుకోలేదు ఈయన గురించి. ఈయనకి సమాచారం అందించడంతో కొడాలి నాని మరి ఈ అంశంతో కొంచెం గుర్రుగా ఉన్నట్టు జగన్మోహన్ రెడ్డి పైన, అదేమిటి గుడివాడ నియోజకవర్గం నా అడ్డా, అలాంటి నా అడ్డాలో నన్నే పీకేస్తారా ఇన్ఛార్జ్గా, నాకే టికెట్ ఇవ్వరా, అలా ఇవ్వకుండా నన్ను గన్నవరం పంపించడం ఏందైనా, గన్నవరం నేను వెళ్తే వంశీకి నేను ఏదో వెన్నుపోటు పొడిచినట్టు అవుతుంది కదా అని చెప్పి ఈ అంశాలన్నిటిపైన ఆలోచించినటువంటి కొడాలి నాని జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, అది కూడా తనతో చర్చించకుండా ఆయనకు ఆయన ఈ నిర్ణయాలు తీసుకోవడం అనేటువంటిది కొడాలి నానికి కూడా రుచించలేదట. ఇదే అంశాన్ని తమ అనుచరుల దగ్గర ప్రస్తావిస్తూ ఇదిగో పార్టీ ఈ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటా ఉంది, జగన్మోహన్ రెడ్డి ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటా ఉన్నాడు, అయినా అసలు ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం అరెస్టులు అవ్వటాలు అవి ఇవి ఇవన్నీ మన మెడకేటు కేసులు చుట్టుకుంటా ఉన్నాయి కదా, ఉచ్చులా బిగుస్తూ ఉన్నాయి కదా, అసలు జగన్మోహన్ రెడ్డి ఉంటాడో లేదో తెలియదు, ఇంకా మళ్ళీ రేపు ఎన్నికలు వచ్చేటప్పటికి ఓ వైపున మద్యం కేసు, ఇంకో వైపున ఇసుక కేసని, ఇంకో కేసని, ఇంకో కేసని, నటి జత్వానీ కేసని, ఇవన్నీ ఆయన మెడకే ఉచ్చులా బిగుస్తూ ఉన్నాయి. ఇవాళ ఉంటాడో రేపు పోతాడో తెలియదు అసలు జైలుకి.
అలాంటి వ్యక్తి తీసుకునేటువంటి నిర్ణయాలు పట్టుకుని మనం గన్నవరం వెళ్ళి అక్కడ ఇప్పటి నుంచే గ్రౌండ్ ప్రిపేర్ చేసుకోవడానికి ప్ర అక్కడ ప్రజల్లోకి వెళ్ళడం, అక్కడికి వెళ్ళి పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనడం, ఇవన్నీ చేసి మళ్ళీ ప్రభుత్వం దృష్టిలో పడి, లేదంటే కనుక మనం చేసినటువంటి కేసులన్నీ వాళ్ళు తిరగదోడి మనకు జైలుకు పంపించి ఈ తలనొప్పి అంతా లేకుండా ఉండాలి అంటే రాజకీయాల నుంచి తప్పుకుంటే మేలు అనేటువంటి నిర్ణయానికి ఏదైతే కొడాలి నాని వచ్చి ఈ అంశాన్ని తన అనుచరుల దగ్గర కూడా ప్రస్తావించాడట. ఈ అంశమే ప్రస్తుతం గుడివాడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాల్లో కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారి దీనిపైన జోరుగా చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి, విస్తృతంగా చర్చించుకుంటా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, ముఖ్యంగా కొడాలి నాని అనుచరులు కూడా. ఈ రోజున కొడాలి నాని తీసుకున్నటువంటి ఈ అంశమే ఒక సంచలనమైనటువంటి అంశంగా జగన్మోహన్ రెడ్డికి ఒక ఊహించని షాక్గా కూడా పరిణమించబోతా ఉంది అని చెప్పి రాజకీయ పరిశీలకులు కూడా అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.